అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి కాగా హైదరాబాద్ రోడ్డులో ప్రధాన రహదారిపై వరద నీరు రావడంతో కార్లు కొట్టుకుపోయాయి అలాగే కామారెడ్డి పట్టణం అతి భారీ వర్షాలతో మునికేసింది నుంచి హైదరాబాద్కు వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కుడుస్తున్న భారీ వర్షాలకు నేషనల్ హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు బంధులు కూడా వచ్చబోయే పరిస్థితి అత్యంత తీవ్రమైన పరిస్థితులలో తామారెడ్డి డిఎస్పీ గారు కూడా తన ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు జేసీబీతో ఆ నేషనల్ హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు దయచేసి కామారెడ్డి హైదరాబాద్ హైవేని అలవాటు చేయాలి మరి ముఖ్యంగా చూసుకుంటే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న నేషనల్ హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతంగా ఉండడం వల్ల ఆ నేషనల్ హైవే కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ట్రాల్ని ప్రజలందరి కూడా కామెడీ కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది ఈ వాతావరణ పరిస్థితి బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము